Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో మన సిస్టర్ ఒకరు ఒక క్వశ్చన్ అడిగారన్నమాట. ఏంటంటే డెలివరీ అయ్యి 1 మంత్ దాటిపోయిందక్క, సో ఇప్పుడు మా హస్బెండ్తో కలయిక అనేది జరపచ్చా, అలా జరిపితే బాబు చాలా వీక్ అయిపోతాడా, సో మరి ఎప్పటి నుంచి హస్బెండ్తో కలయిక జరపచ్చా అని అడిగారన్నమాట. సో వీళ్ళ డౌట్ని ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. సో వీళ్ళకే కాదు, ఇలాంటి డౌట్ వచ్చినా మన సిస్టర్స్ అందరికీ కూడా ఈ వీడియో అయితే క్లారిఫై చేస్తుంది అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే డెలివరీ తర్వాత భర్తతో కలయిక అనేది ఎప్పటి నుంచి జరపచ్చు అనేది చాలామంది సిస్టర్స్కి సందేహం అయితే వస్తూ ఉంటుంది. సో ఇది కొంచెం డాక్టర్ని అడగడానికి కూడా కొంచెం ఇబ్బంది అనేది అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి అడగడానికి అయితే నార్మల్గా డెలివరీ అనేది, so caesarean delivery, normal delivery రెండు వేరుగా ఉంటాయి. సో నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఎప్పటి నుంచి కలవాలి, సిజీరియన్ డెలివరీ అయిన వాళ్ళు ఎప్పటి నుంచి కలవాలి అనేది మనం ఫస్ట్ తెలుసుకుందాం. సో సిజీరియన్ డెలివరీ అయినా నార్మల్ డెలివరీ అయినా మనకి బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. సో డెలివరీ తర్వాత, సో దాన్ని ఏమంటారు అంటే లోచియా అని అంటారన్నమాట. సో ఈ బ్లీడింగ్ అనేది దాదాపుగా 2 నుంచి 6 వారాల వరకు అయితే ఉంటుంది నార్మల్గా అయితే. కొందరికి చాలా రోజులు ఉంటుంది, దాదాపు 1 మంత్ అవుతుంది, తర్వాత 2 మంత్స్ అవుతుంది, 3 మంత్స్ అవుతుంది. సిజీరియన్ డెలివరీ వాళ్ళకి ఇంకెక్కువ కావచ్చు. సో ప్రతి ఒక్కరికి సేమ్గా ఉండదు ఈ బ్లీడింగ్ అనేది. సో అంటే కొన్ని రోజులుగానే అవ్వగానే అందరికీ సేమ్గా తగ్గిపోదు, కొందరికి ఎక్కువ కావచ్చు, కొందరికి తక్కువ కావచ్చు అన్నమాట. కానీ అవుతూ ఉంటుంది వీళ్ళు వచ్చి అనే ఈ యొక్క బ్లీడింగ్ అనేది. అయితే ఈ బ్లీడింగ్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మీరు కలయిక అనేది జరపాలి. ఇక నార్మల్ డెలివరీ వాళ్ళు వచ్చేటప్పటికి ఎప్పటి నుంచి కలవాలి అని అంటే, సో నార్మల్ డెలివరీ వాళ్ళు అంటే వీళ్ళకి నార్మల్గా కన్న తర్వాతనైనప్పటికైనా కూడా మనకి వెజినాల్ అనేది ఏంటంటే డెలివరీ అయి ఉంటాం కాబట్టి అది విచ్చుకొని ఉంటుంది. సో మళ్ళీ అది యథావిధి స్థానానికి రావాలన్నమాట. సో దాంతోపాటు లోపల ఉన్న గర్భాశయం అనేది ఉంటుంది కదా, సో 9 నెలలు బేబీని మోసిన గర్భాశయం అనేది అది కూడా సేమ్ యథావిధి స్థానానికి రావాలి. సో ఇట్లా రావాలి అంటే దాదాపుగా 1 మంత్ 1.5 మంత్ పడుతుంది నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి. సో దీంతో పాటు ఒకటి ఈ బ్లీడింగ్ తగ్గాలి. తర్వాత ఏంటంటే సో డెలివరీ తర్వాత చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది మన బాడీ అంతా కూడా. సో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అండ్ బేబీ కూడా కొన్ని టైంలలో లేవడము, ఏడవడము, బేబీ ఫీడింగ్ ఈ విషయాలలో చాలా గందరగోళ పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి టైంలో మనం కలయిక అనేది జరపడానికి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. సో మన హస్బెండ్ మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా అది మనం ఇబ్బందిగానే ఫీల్ అవుతాం కాబట్టి సో ఇక్కడ హస్బెండ్ అనేవాడు చాలా అర్థం చేసుకోవాలి. సో తన పరిస్థితి, సో తన హెల్త్ పరంగా ఎలా ఉంది అండ్ తన మూడ్ పరంగా ఎలా ఉందో చూసుకున్న తర్వాత కలయిక అనేది జరపాలి. సో నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు 2 మంత్స్ తర్వాత కలిసినా ఏం పర్వాలేదు. అయితే ఈ నార్మల్ డెలివరీలో ఎపిసాటమీ డెలివరీ అనేది చేస్తారు. ఎపిసాటమీ డెలివరీ అంటే మనకి వెజినల్ దగ్గర ఒక వన్ సైడ్ కట్ చేయడం అన్నమాట. సో వీళ్ళు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అక్కడ స్టిచెస్ కాబట్టి. సో ఈ స్టిచెస్ మానడానికి దాదాపుగా ఒక 15 డేస్ అట్లా పడుతుంది, 20 డేస్ అట్లా పడుతుంది. ఇంకా పూర్తిగా కంప్లీట్గా మానాలి అంటే 1 మంత్ 1.5 మంత్ అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే అది లోపల ఇన్నర్ ప్లేస్ కాబట్టి కొంచెం అక్కడ వేరేగా ఉంటుంది కాబట్టి సో డెఫినెట్లీ కొంచెం టైం పడుతుంది. పూర్తిగా మనకి తగ్గాలి అంటే 1.5 1 మంత్ పడుతుంది. సో మీరు 2 మంత్స్ తర్వాత కలయిక జరపచ్చు. పూర్తిగా మానినాక అంటే పూర్తిగా మానినాక సో మీరు అన్ని రకాలుగా కుదురుకున్నాక, మీకు ఆ బ్లీడింగ్ తగ్గినాక, అలాగే మీ బేబీ మీకు అంటూ ఒక టైం ఇస్తుంది 3 మంత్స్ తర్వాత. సో ఆ 3 మంత్స్ తర్వాత మీరు కలయిక జరపవచ్చు. ఈ వెజిన్ అంటే ఈ యొక్క ఎపిసాటమీ డెలివరీ అయిన వాళ్ళు 3 మంత్స్ తర్వాత కలయిక అనేది జరుపుకోవచ్చు. ఇక సిజేరియన్ డెలివరీ, సో మనకి పొట్ట పైన కోత పెట్టి డెలివరీ చేస్తారు కదా, వీళ్ళు ఎప్పటి నుంచి అంటే సో వీళ్ళు కూడా సేమ్ అన్నమాట. సో వీళ్ళకి బ్లీడింగ్ తగ్గాలి. సో ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే పెయిన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో బయట స్టిచెస్ మానినా కూడా లోపల స్టిచెస్ అనేవి ఇంకా పచ్చిగానే ఉంటాయి. సో 1 మంత్ తర్వాత, 1.5 మంత్ తర్వాత, 2 మంత్స్ తర్వాత వీళ్ళు కలయిక జరపకపోవడమే బెటర్. ఎందుకంటే వీళ్ళకు పూర్తిగా స్టిచెస్ అనేవి మానాలి. సో వీళ్ళకి రికవరీ స్టిచెస్ అయ్యాయి, సో హెల్త్ పరంగా బాగానే ఉన్నాము అని అనుకున్నప్పుడు సో ఒకసారి మీ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత మీరు కలయిక అనేది జరపాలి. వీళ్ళు కూడా 3-4 మంత్స్ డెఫినెట్లీ ఆగాలి. కొంతమంది 6 మంత్స్ వరకు కూడా ఆగుతారు. ఎందుకంటే సో మనం వెంట వెంటనే కలయిక జరిపామనుకోండి, ఒకవేళ మనకి ఈ బ్లీడింగ్ తగ్గిన తర్వాత మళ్ళీ పీరియడ్స్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ పీరియడ్ స్టార్ట్ అయ్యే టైంలో మీరు మళ్ళీ కలయిక జరిపితే మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సో డెఫినెట్లీ చాలా చాలా కేరింగ్గా ఉండాలి. అండ్ మీకు కూడా అన్ని రకాలుగా బాగుండాలి. మీ బాడీ అన్నింటినీ తట్టుకునేంత కెపాసిటీకి రావాలన్నమాట. సో ఎందుకంటే డెలివరీ తర్వాత బేబీ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అంటే నిద్ర అనేది మనకు సరిగ్గా ఉండదు, ఫుడ్ సరిగ్గా తినలేము. ఎందుకంటే మనం కరెక్ట్ ఫుడ్ తినే టైంలో బేబీ మోషన్ పోవడము లేకపోతే ఏడవడము చేస్తూ ఉంటాం. సో మనం సరిగ్గా తినలేము. పడుకుందాం అనుకున్నప్పుడు కూడా బేబీ లేచి ఏడవడము, సో నైట్ టైం బేబీ లేచి ఏడవడం, సో ఇట్లాంటి టైంలో బాగా గందరగోళం ఉంటుంది. అలాగే బ్లీడింగ్ కూడా అవుతూ ఉంటుంది, స్టిచెస్ పెయిన్ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఆ స్టిచెస్ సరిగ్గా హీల్ అవ్వనప్పుడు అక్కడ చీమ్ రావడం, ఇంకా వేరే వేరే ఇన్ఫెక్షన్స్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ పూర్తిగా కంప్లీట్గా తగ్గాలి అంటే 3 మంత్స్ పడుతుంది. సో ఈ 3 మంత్స్ తర్వాత మీకు బేబీ ఒక టైం అనేది సెట్ చేస్తుంది. సో అంటే ఏ టైం నిద్రపోతుంది, ఏ టైం అని. సో అప్పుడు మీకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట. సో 3 మంత్స్ తర్వాత పూర్తిగా స్టిచెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అన్ని రకాలుగా బాగుంది, అక్కడ పెయిన్గా ఏం అనిపించట్లేదు అన్నప్పుడు సో 3 or 4 మంత్స్లో మీరు కలయిక అనేది జరపచ్చు. సో అట్లా జరిపినప్పుడు కూడా కొంచెం ఫస్ట్ కలయిక అనేది కొంచెం ప్రెజర్ అనేది లేకుండా స్మూత్గా చేసుకోండి. ఆ తర్వాత మీకు ఏమి ఇబ్బంది లేదనుకుంటే సో ఆ తర్వాత కంటిన్యూ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.